యెహోషువ 1:9. నిబ్బరముగలిగి ధైర్యముగా నుండుము, దిగులుపడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. ద్వితీయోపదేశకాండము 28:12. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పుచేయవు. నా ప్రియమైన వారలారా, నిన్ను హెచ్చరించుటకు నా మాటలు. నీవు ఎదుటివానికి తీర్పు తీర్చవద్దు. నీవు నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేల. నీ కంటిలో ఉన్న దూలమును చూడక నీ సహోదరునితో, సహోదరుడా, నీ కంటిలో ఉన్న నలుసును తీసివేస్తానని నీవు ఏలాగు చెప్పగలవు? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. చేతులు జోడించి చెప్తున్నాను, ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకో. మనకు ఎప్పుడు సహాయం అవసరమో దేవునికి ఖచ్చితంగా తెలుసు. కాబట్టి ఆ సమయం కోసం ఓపికతో ఎదురుచూడు. క్రైస్తవులను మీరు హింసిస్తున్నారా? ఒక బంతిని ఎంత గట్టిగా గోడకు కొడితే అంతే వెనక్కి వస్తుంది. అదేవిధంగా క్రైస్తవులను ఎంత హింసిస్తే అంతకన్నా విస్తరిస్తారు. ఆమేన్. నా ప్రియ కుమారి, సామెతలు 31వ అధ్యాయము 30వ వచనము. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొని యాడబడును. సామెతలు 11:22. వివేకములేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది. కాబట్టి నా కుమారి, వివేకము కలిగి నా ఆజ్ఞలకు లోబడి జీవించు. నా కృప నీకు చాలును. ఆమేన్. కీర్తనలు 2:8. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. దేవుని కృప నిరంతరము మనకు తోడైయుండునుగాక. ఆమేన్.